మీ అందరూ బలోపేతం చేయాలి. ఇది మన పార్టీ, ఇది మన సమస్యల్ని స్థానికంగా ఎవరైతే స్థానికంగా బలపడి ఉంటారో, నిన్న ఉత్తరాంధ్ర మేధావుల నుంచి కూడా కోరుకుంది ఏంటంటే మాకు స్థానికులకి ఎక్కువ స్థానం ఇవ్వండి. ఆ దిశగా జనసేన అడుగులు వేస్తూ ఉంది. అలాగే ఈరోజు వచ్చిన నాయకులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ మీరు పార్టీని మరింత బలోపేతం చేయాలి, ఆశయాల్ని, పార్టీ ఆశయాల్ని మరింత ప్రతి ఒక్కరు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఏవైతే అవినీతి ఉందో, ఏవైతే అసమానతలు ఉన్నాయో వాటన్నిటికీ మీకు అండదండలుగా ఉంటామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే 2003లో నేను రాజకీయాలకు రావాలని నిర్ణయించుకున్నాను. 2003లో, 2009లో కూడా నేను పోటీ చేయకపోవడానికి ముఖ్య కారణం, నేను ఏదైనా పని చేయాలంటే దాని ముందు సమస్యలు అవగాహన చేసుకొని, పరిస్థితులు అర్థం చేసుకొని నేను ముందుకు వెళ్ళను. ఈ రోజున ఇలా మీ ముందుకు రావడానికి ఎప్పుడు 2003లో అనుకున్నది ఆ అనుభవం తీసుకొని 2009 ఎలక్షన్స్లో, 2014 ఎలక్షన్స్లో అనుభవాన్ని గడించి 2014 సుస్థిరత కోసం భారతీయ జనతా పార్టీకి, టీడీపీకి సపోర్ట్ చేశాం. ఈ రోజున మన సమతుల్యత కోసం, మన సాధికారత కోసం, అభివృద్ధి కోసం ఈ రోజున 2019లో అన్ని స్థానాల్లో మనం పోటీ చేస్తాం. దాంట్లో భాగంగానే మన నాయకులందరూ మనస్ఫూర్తిగా janasena party విజయానికి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పార్టీలో ప్రతి ఒక్కరికి ఆ మారుమూల ఎక్కడున్నా కానీ నా మనసు మీ దగ్గరే ఉంటుంది. ఈ పార్టీకి, జనసేన పార్టీకి జీవనం మీరే. అంటే మీరు లేకపోతే జనసేన పార్టీ లేదు, నాయకులు ఉండొచ్చు, నాయకులు వెళ్ళిపోవచ్చు, కానీ janasena party మనది. మీరు లేకపోతే janasena party లేదు, మీ ఉత్తేజం లేకపోతే janasena party లేదు, మీ ఉత్సాహం లేకపోతే janasena party లేదు. మీరు ఇన్ని దశాబ్దాల మీద నాకు ఇంత ప్రేమనిచ్చారు, ఇన్ని సంవత్సరాలు వెన్నుదన్నుగా ఉన్నారు. వచ్చే 25 సంవత్సరాలు నా తుది శ్వాస వరకు, నా ఆఖరి శ్వాస వరకు మీకు వెన్నంటిగా ఉంటాను. మీ సమస్యల కోసం పోరాటం చేస్తాను. అందుకే నాకు ముందు అందరూ రాగానే పదవులను కోరుకుంటారు. నేను పదవి కోరుకున్న సమస్యలకి పరిష్కారం వెతికాను. అది మన ఉద్దానం నుంచి, మన శ్రీకాకుళం నుంచి మొదలుపెట్టాం.
ఓకే.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.